Hello friends, welcome to our channel. మన తెలుగు వంటల్లో మసాలాల రుచితో మన మనసుతో చేసే వంటకం అంటే చేపల పులుసు. రుచి ఆరోగ్యం రెండు కలపూసే ఈ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? చేపల పులుసు తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక ఉల్లిపాయ, మెంతి కూర, కొత్తిమీర, ఒక టమాటో, చెక్క లవంగాలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర, ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, నానబెట్టిన చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా నేను జీలకర్ర, మెంతులు పెన్నం మీద దోరగా వేయించి మిరియాలు, చెక్క లవంగాలు అన్నీ కలిపి పొడి పొడి చేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా చేపలను ఉప్పు, జొన్న పిండితో కడగాలి. ఒక పెద్ద సైజ్ బౌల్లోకి చేప ముక్కలను తీసుకొని తగినంత పసుపు, రుచికి సరిపడ్డ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. నేను ముందే జీలకర్ర, మెంతులు పెన్నం మీద దోరగా వేయించి మిరియాలు, చెక్క లవంగాలు అన్నీ కలిపి పొడి చేసుకున్నాను. అది ఇప్పుడు వేస్తున్నాను. తగినంత ఉప్పు, ఒక టూ త్రీ స్పూన్స్ కొబ్బరి పొడి, కొబ్బరి పొడి మనకి గ్రేవీకి కావాల్సినంతగా వేసుకోవచ్చు. అన్నిటినీ బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మసాలాలు చేప ముక్కలకు బాగా పట్టుకునేలాగా బాగా కలుపుకోండి. అన్నిటినీ బాగా కలిపి టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయిని తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఉల్లిపాయలను వేసి బాగా దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మెంతికూర కూడా వేసి బాగా దోగ దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఆ తర్వాత టమాటాలను వేసి బాగా కలుపుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి చేప ముక్కలను వేసి మసాలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చేప ముక్కలు టూ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేస్తే అంత టేస్టీగా ఉండదు. సో తగినన్న వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ముక్కలను బాగా జాగ్రత్తగా చితికిపోకుండా కలుపుకోవాలి. లాస్ట్లో చింతపండు గుజ్జును, కొత్తిమీరను వేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడిని వేసుకోవాలి. నేను ఇక్కడ ధనియాల పొడిలో నాలుగు మూడు వెల్లుల్లిపాయలను దంచి ఈ పొడిలో కలుపుకొని ఆ పొడిని చేపల కూరలో వేశాను. అంతేనండి, చేపల పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలాగే మరెన్నో రుచుల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.